హాయ్, అందరికీ వందనాలండి. ఇది ఐ ఫర్ గాడ్ ఏడవ జాతీయ
వితరణ సదస్సు.
వితరణ సదస్సుకి వచ్చాము. అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు, బైబిల్ సంబంధించింది. ఇది ఒక ప్రత్యక్ష గుడారం, మీ అందరికి కనిపిస్తుందా చూడండి, ప్రత్యక్ష గుడారం. అలాగే
ఏలియా కాకోలము
ఏలియా కకోలం హా
కాకాల కాకోలం ఆహారం.
కకోలం ఆహారం మా అమ్మాయి చెప్పింది, నాకు సరిగ్గా నోరు తిరక్క.
కాకుల చేత
ఇది చూశారు కదా, ఇత్తడి సర్పం, మోషే కాలం నాటిది ఇది.
నాబోతు ద్రాక్ష తోట. మోషే కాలంలో
అలాగే నాబోతు ద్రాక్ష తోట.
నాబోతు
ఇది పిల్లలు చాలా కష్టపడి చాలా అందంగా చేశారు. మరి అలాగే ఆకాశం నుండి మన్న, ఆకాశం నుండి మన్న చూడండి.
ఆకాశం నుండి మన్నా,
అలాగే అనేకుల్ని వెలిగించు దీపస్తంభం.
దీపస్తంభం,
అలాగే మరి చూసండి, భారమైన కార్యంలో రిబ్కా చూపిన ఓర్పు నేటి తరానికి విశ్వాస కూర్పు అని ఒక ఇదన్నీ కూడా బావి. అలాగే దేవుని ప్రవక్త ముందు తగ్గించుకున్న అధికారి, ఈయన పేరేంటమ్మా?
ప్రవక్త ముందు ఈయన పేరు నపుంసకుడు.
నపుంసకుడు. ఓకే, మనం చెప్పారు. ఓకే, ఇది కూడా ఆశ్రయపురం ఇచ్చే అభయహస్తం.
ఆశ్రయం
ఇది కూడా ఇది
బబులోన్ సామ్రాజ్యం నెబుకద్నెజరుతో గడ్డి తినిపించాడు దేవుడు.
బబులోను సామ్రాజ్యం. చూసారు కోట ఎంత బాగా వేస్తారు పిల్లలు. ఇది రోడ్డు పక్క, ఇది అందరూ మీకు తెలిసిన వాక్యమే. అంటే రోడ్డు పక్కన పడిన విత్తనాలు, ఆ రాతి నేలన పడిన విత్తనాలు, ముండ్ల పొదలో పడిన విత్తనాలు, విత్తమాని మంచి మంచి నేలలో పడిన ఎలా అంత ఎలా ఫలించో అలా కూడా మనం కూడా దేవునిలో ఈ వరి ఎలా ఫలించిందో మనం కూడా దేవుని అలా ఫలించాలి.
త్రోవ పక్కన పడిన విత్తనం, రాతి నేల, ముండ్ల పొదల్లో మంచి నేలన పడిన ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి ఇశ్రాయేలీయులు నడవడం.
ఇది చూసారా, ఇది సముద్రం మోషే గారు రెండు భాగాలుగా చేశారు కదా, మనం అందరం బైబిల్ గ్రంథం చదువుకుంటాం అది. అలాగే జక్కయ్య యేసుప్రభు గారిని చూడడానికి కనిపించక చెట్టు ఎక్కారు.
జక్కయ్య, పొట్టి జక్కయ్య.
అది జక్కయ్య గారి ప్రవర్తన, యేసుని దర్శించడానికి ఎక్కిన చెట్టు మాట అది. అలాగే మరి ఇది చూడండి, ప్రశస్తమైన పనుల్లో ఇస్సోపు.
ప్రశస్తమైన పనుల్లో
మనం ఇస్సోపు కంటే తెల్లగా కడుగు మనం చదువుకుంటుంటాం. నేను పవిత్రునట్లు ఇస్సోపుతో నా పాపం పరిహరింపము, హిమము కంటే నేను తెల్లగా నుండి నీవు నన్ను కడుగుము. కీర్తన గ్రంథం యాభై ఒకటి ఏడు వచనంలో ఇది ఒకసారి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇది చూడండి, మంటి పెంకు మీద వెండిపోత. ఇలా చూడండి, మనం అందరం కూడా ఎలా ఉంటున్నామండి, చూడడానికి వెండిలా కనపడుతుంది, లోనంతా కూడా మట్టే. అంటే దేవుని అంత పైకి నటిస్తున్నాం తప్ప దేవుని చాలామంది పూర్తిగా అంగీకరించట్లేదు. మరి దానికి ఇది నిదర్శనం.
మరి చూడండి కౌజు పెట్టెలు.
కౌజు పిట్టలు.
కౌజు పెట్టె గురించి మీకు ఇర్మియా గ్రంథం పదిహేడు పదకొండులో ఉంటుంది. ఇది మీరు ఒకసారి చదివినట్లయితే అర్థమవుతుంది. ఇది చూడండి,
రక్షణ ఓడ నిర్లక్ష్యం చేసిన విశ్వాసం లేని
నక్షణ వాడు నిర్లక్ష్యం చేస్తున్న విశ్వాసం సమాజం. నోవాహు వాడలోకి మరి నిజంగా ఆ రోజు రమ్మంటే ఎవరో కూడా లెక్క చేయలేదు.
సరిగ్గా చూచోడ ఓడ సరిగ్గా
వాడు సరిగ్గా చూస్తారా ఒకసారి? ఇది చూడండి, ఆ రోజు అందరూ కూడా నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసిన తర్వాత ఏమయ్యారు? ప్రళయం వచ్చి మొత్తం అందరూ పోయారు.
ఇది కూడా లోపలికి వెళ్ళడం చూపి ప్రతి జంతువు ఎలా వెళ్తుంది.
ఇది నోవాహు గారి వాడ లోపలికి జంతువులన్నీ, ప్రతి జంతువు మా మాటింది కానీ మన జంతువులు కానీ హీనంగా ఉండి ఆ రోజుల్లో దేవుని మాట ఎవరు కూడా మనం వినలేదు. చూడండి, దేవుని ధనుసులో దేవుని మనస్సు చూసారు.
ధనస్సు ధనస్సులో దేవుని మనస్సు.
ఇంద్రధనుసు గురించి దేవుడు ఎప్పుడో చెప్పి ఉన్నారు. ఇప్పుడైతే చాలామంది సైంటిస్టులు అంటున్నారు, కానీ అసలు మన బైబిల్ గ్రంథంలో సైన్స్ పుట్టిందని ఇది ఒక నిదర్శనం. మరి ఇది ఎఫోద్ గారిని చూడండి ఒకసారి.
శవపేటిక.
అలాగే
ఏఫోదు గారిని కాదు, వేసుకున్నది ఏఫోదు.
శవపీఠిక మీ అందరికి తెలిసిందే కదా.
మీకు ఎంత అందం ఉన్నా ఎంత ఏదున్నా
మనం ఎంత అందం ఉన్నా లాస్ట్కి వెళ్ళవలసింది ఈ పెట్టెలోకే. మరి చాలా జాగ్రత్త చూడండి. ఇది త్రాస్ అంటే, త్రాస్ అంటే
కొంచెం బుద్ధిహీనత ఉన్నా త్రాసులో తేలిపోతాం అన్నమాట.
అదండి. అందుకని మనందరం కూడా దేవుని అందు భయభక్తులు కలిగి ఉందాం.
వాల్కెనో
అలాగే చెవులకు విలువైంది, ఆత్మకు అందమైంది. బంగారు కర్ణ భూషణం మెట్టిదో, అపరంజి ఆభరణం మెట్టిదో, వినువాని చెవి జ్ఞానం గల ఉపదేశం అట్టివాడు. సామెతలు ఇరవై ఐదు పన్నెండులోది ఇది.
చెవి మాటలు పరీక్షిస్తుంది.
అంటే అది
తప్పు దిద్దుకున్న సంసోన్.
తప్పుదిద్దుకున్న సంసోను. చూడండి సంసోన్ని ఎంత బాగా చిత్రీకరించారో.
ఇవి రెండు ఇలా అది ఎందుకు తప్పు దిద్దుకున్నాడు చెప్పు.
నాకు తెలియదు, నాకు తెలియదండి పూర్తిగా, మా అమ్మాయి చెప్పొద్ది సంసోన్ గురించి వినండి.
అలాగే సంసోన్ గారు తన తప్పు తెలుసుకుని ఆ దేవాలయంలో స్తంభాలను పడగొట్టే దృశ్యం అన్నమాట ఇది.
ఇది ఇది నెబుకద్నెజరు కళ. అంటే ఆయన మొత్తం బంగారం అంతా ఆయన్నే పూజించమని వాడు మాట. ఇలాగా చూసారా, మోకాళ్ళ కింద ఏమో ఇనుపది, ఉదర తొడలనేమో ఇత్తడైన, రొమ్ము భుజంలో వెండిని, ఆయన శిరస్సు మట్టికి బంగారంతో చేయించుకున్నాడు.
రోమా సామ్రాజ్యం మోకాలు.
చూడండి ఒకసారి ఇది చూడండి, రాహబు వేశ్య.
రాహాబు వేశ్య ఆ, ఇస్రాయేల్ వేగువారిని కాపాడి దేవుని కృపను పొందుకుని తన కుటుంబాన్ని కూడా రక్షించుకుంది.
అలాగే ఇది చూడండి బెతెస్తా కోనేరు.
బెతెస్దా
బెతెస్తా కోనేరులో స్వస్థత పొందేవారు అప్పుడు, మీకు అందరికి తెలిసింది ఇది.
ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తుడు కూడా ఉన్నాడు.
ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధిగ్రస్తుడు అందులో వెళ్ళి స్నానం చేస్తే అదే
ఎవరైతే దేవదూత నీళ్ళు కదిలించినప్పుడు వచ్చి పడతారో ఎట్టి రోగం గలవాడైనా స్వస్థపరచబడతాడు.
అది
అలాగే ముప్పై ఎనిమిది
దేవుడు సృష్టి మొత్తం చూడండి.
సృష్టి మొదటి రోజు
మొదటి రోజు రాత్రి, రెండవ పగలు రాత్రి సముద్రం, మూడవ రోజు
పగలు రాత్రి, రెండో రోజు సముద్రం మేఘాలు, మూడో రోజు గడ్డి,
ప్రకృతి, గడ్డి, చెట్లు, స్టార్లో, ఐదో రోజు, ఆరవ రోజు,
నాలుగవ రోజు సన్ స్టార్స్ మూన్, ఐదో రోజు జలచరములు, ఆరో రోజు యానిమల్స్ హ్యూమన్స్, ఏడో ఏడో రోజు దేవుడు రెస్ట్ రెస్టెడ్ దేవుడు రెస్ట్.
ఏడో రోజు మనం అందరం కూడా దేవునికి ఇవ్వాల్సిన పరి పరిశుద్ధ దినం ఆ రోజు. సింహాల బో దానియేలు గారిది
దానియేలు గారు సింహ బోన్లో విశ్వాసం ఉంచిన రీతిగా మనం కూడా ఉంచాలన్నమాట. చెప్పినంత ఈజీ కాదులే.
ఎడారిలో బండ నుండి సెలయేటి ప్రవాహం, ఇది చూడండి ఒకసారి. అలాగే
సొదొమ గొమొర్రా అగ్ని గంధకాలు కురిసి మొత్తం పాడైపోయింది.
సొదొమ గొమొర్రా పట్టణం ఇది. అగ్నిగంధకాలకు వచ్చి మొత్తం పట్టణాన్ని నాశనం అయిపోయింది చూసారా, అది సొదొమ గొమొర్రా పట్టణాలు మీ అందరికీ తెలిసిందే. మరి ఇంత చక్కగా ఓపికగా ఇవన్నీ చూసినందుకు మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం.